పదే వచనం నుండి పద్నాలుగు వచనాలు ఉత్తర పచ్చితర భాగంగా చదువుకుందాం. యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంతా లోతైనను సరే, ఊర్ధ్వలోకమంతా ఎత్తైనను సరే. ఆహాజు నేను అడగను, యెహోవాను శోధింపనని చెప్పగా అతడు ఇలాగూ చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాలదనుకొని నా దేవుని కూడా విసికింతురా. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయకాలం అందు నీ పాద సన్నిధిలో చేరి ఉన్నాం తండ్రి. నీ మహాకృపచేత నాయన మమ్మలను మేలుకొలిపి బలమును శక్తిని అనుగ్రహించి నీ సన్నిధిలోకి నడిపించినందుకే కృతజ్ఞతలు. దయగల మా ప్రభా, తండ్రిని గనపరిచినట్లు అందరూ కుమారుని గనపరచాలని మీ యొక్క అనాది ప్రణాళికను బట్టి కృతజ్ఞతలు. ఇదిగో నాయన, పాప బంధములలో పాప యొక్క నాయన క్రియల చేత అపవాది చేతులు చిక్కిపోయి బలహీనులు అయిపోయి నరకానికి పోతున్న మమ్మలను ప్రేమించి అయా రెండు వేల సంవత్సరాల క్రితము మీ కుమారుని లోకాన్ని పంపావు. ఆయన పుట్టుక ద్వారా, ఆయన మరణ మరణ పునరుద్ధానాల ద్వారా మాకు రక్షణ భాగ్యాన్ని, పరలోక భాగ్యాన్ని, నిత్య జీవాన్ని కలుగ చేశావు. అయా నీకు స్తోత్రాలు. కనుక దయతో కనికరించమని వేడుకొనుచున్నాం. ఇంకా మా ప్రభా, అయా నేను ఎరగక అయా లోకములోనే పాపములోనే అపవాది చేతులు చిక్కిపోయి అయా నశించిపోతున్న బిడ్డల పట్ల కృప చూపండి తండ్రి. రక్షణ మారు మనసు లేని వారి పట్ల సహాయం చేయండి. అటు బిడ్డలను దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన తండ్రి యొక్క కృపతో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. అలాగే నీ యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు అయా బలహీనులు అయిపోయి జారిపోయి ఉంటే, పడిపోయి ఉంటే నాయన దయతో కనికరించి వారిని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లేవనెత్తమని వేడుకుంటున్నాం. భక్తితో నీతితో అయా యథార్థంగా అయా నిలబడి ప్రభా నీ కొరకు నాయన ఎన్ని శ్రమలైన కష్టాన్ని అనుభవిస్తున్న బిడ్డల పట్ల కృప చూపి అయా నాయన నీతిగా ఉన్నవారిని, ఇదిగో ప్రభా నాయన పరిశుద్ధంగా జీవిస్తున్న వారి పట్ల సహాయం చేసి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా నీ ఆత్మచేత నింపి అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు నాయన దయతో మమ్మల్ని క్షమించమని వేడుకొనుచున్నాం. ప్రేమగల దేవ, నువ్వు నమ్మదగిన దేవుడు గనుక యథార్థంగా విరిగి నలిగిన హృదయముతో అయా ఎవరైతే నాయన తండ్రి నన్ను క్షమించని ప్రార్థిస్తారో అటు బిడ్డల పట్ల కృప చూపే దేవుడు అయి ఉన్నావు. అవును తండ్రి, అయా ఆకాశము నాయన నీ దృష్టికి పవిత్రము కాదు, దేవదూతలలో లోపాలు ఉన్నాయి, అయా నాయన పాపములు ఉన్నాయి. అటువంటి నాయన అయా ప్రభా స్థితిలో అయా తండ్రి మట్టి మానవులమైన మా పట్ల ఇక మాలో ఎన్ని ఉంటాయో తండ్రి. అవును నాయన, కనుక దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం. అయా పశ్చాత్తాపంతో ఎవరైతే నాయన తన తప్పులు తెలుసుకొని ఆ పాపములో నుంచి బయటకు రావాలని ఆశపడుతూ నీతిగా జీవించాలని ఉంటున్న బిడ్డల పట్ల కృప చూపి అయా క్షమించమని ప్రార్థిస్తున్నాం. కనుక నాయన మీరు నమ్మదగిన దేవుడు కనుక మమ్మల్ని అందరినీ కృపతో క్రీస్తులో నాయన క్షమించినందుకే, నీ వాక్యమని ఉదక స్నానము చేత నీ ఆత్మ చేత పవిత్రపరిచినందుకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మహాప్రభు రక్షకుడు క్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. అందరూ కూర్చోండి. దేవునికి స్తోత్రము. దేవుని వాక్యము చదువుకొని దేవుని యొక్క వాక్య ధ్యానములోకి సాగిపోదాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుట్టుకలో నెరవేరిన ప్రవచనముల యొక్క నెరవేర్పు, దేవుడు మానవుడిగా పుట్టటంలో, దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చటంలో, ఆదాము హవ్వలు పాపములో పడ్డాక దేవుడు వారిని పరిశుద్ధులుగా చేయటంలో దేవుని యొక్క ప్రవచనముల నెరవేర్పు, యేసుక్రీస్తు వారు మానవుడిగా పుట్టటంలో నెరవేరిన ఏడు ప్రవ ప్రవచనాలు, ఆయన మానవుడిగా పుట్టటంలో నెరవేరిన ఏడు ప్రవచనాలను మనము ధ్యానం చేద్దాం. మొదటి ప్రవచనము మానవుడిగా పుట్టటంలో ఆయన మొదటి ప్రవచనం ఏంటంటే కన్యక గర్భవతి కుమారుని కనుట. ఈ ప్రవచనము యెషయా ద్వారా వ్రాయబడి ఉన్నది. క్రీస్తుకు పూర్వము ఏడు వందల సంవత్సరాలలో యెషయా ఉండేవాడు. ఆ యెషయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనము బయలుపరచబడింది. అది యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుడు యెషయాని పంపించి ఆహాజు రాజుకు తెలియజేశాడు. ఆహార ఆహాజు రాజును దేవుడు ప్రవక్త ద్వారా చెబుతున్నాడు. కాబట్టి నీ దేవుడి యెహోవా వలన నన్ను చూచినా అడుగని దేవుని ప్రేరేపణ వలన యెషయా ఆహాజు రాజుకు వచ్చి ఆహారా ఆహాజు రాజును అడుగుతుంటే దేవుడు అంటున్నాడు, నువ్వు అడుగుము, ఒక సూచన అడుగుము, అది ఎలాంటిదైనా సరే, అంటున్నాడు, పాతాళమంతా లోతైనా సరే, ఊర్ధ్వలోకమంతా ఎత్తైనా సరే అడుగని దేవుడు అంటా ఉన్నాడు. అయితే అహాజు నేను అడగను అన్నాడు యెహోవాను. కాబట్టి దేవుడే చెప్తా ఉంటే అడగమని, నేను అడగను శోధింపనంటే ఇది దేవునికి వ్యతిరేకంగా ఉంది. దేవుడే అడగమన్నప్పుడు అడగాలి, అడగకుండా నేను శోధించనంటే అది వ్యతిరేకం అవుద్ది, దాన్ని శోధించటం అనరు. కాబట్టి అహాజు అడగల, అడగటానికి అతనికి మనసు లేదు. అందుకని దేవుడే ఈ మాట ప్రవక్త ద్వారా చెబుతున్నాడు. అతడు ఎలాగూ చెప్పిన, ఎవరు అతడు? యెషయా. యెషయా చెబుతున్నాడు అహాజుకు, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకొని నా దేవుని కూడా. కాబట్టి మానవులు విసిగిస్తూ ఉంటారు మనుషులను, అలాగే దేవుని కూడా విసిగిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా, దేవుడు చెప్పినట్లు చేయకుండా, దేవుడే స్వయంగా చెప్పిన అడగమన్నా అడగకుండా ఉంటే పిల్లరా దాన్ని విసిగించుట అంటారు. అందుకనే ప్రవక్త అన్నాడు, దావీదు వంశస్థులారా మరి మనుషులను విసిగించుట చాలదనుకుని నా దేవుని కూడా విసిగించుతారా. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు, కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా దేవుడు మీకు ఒక సూచన చూపుతున్నాడు. అదేంటంటే ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని. ఇది యెషయా ఏడు పద్నాలుగు రాయబడ్డ ప్రవచనము. ఇది ఏడు వందల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు యొక్క పుట్టుక ద్వారా అది నెరవేరింది. కన్యక గర్భవతి కావటం అనేది ఈ సృష్టిలో లేదు. భర్తతో ప్రమేయం లేకుండా, పురుషులతో ప్రమేయం లేకుండా గర్భవతులు కావటం అనేది ఈ సృష్టిలో ఎక్కడా లేదు. భూమి పుట్టు పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు కూడా అది జరగదు. పురుషుని యొక్క బీజకణం లేకుండా స్త్రీ గర్భవతి కాదు, అది అసాధ్యము, అది కుదరని పని. అయితే మరి ఈ ప్రవచనం ఎలా నెరవేరుద్ది? ఇది నెరవేరడానికి ఒక కారణం ఉంది. ఇది దేవునికి సమస్తము సాధ్యమే. అందుకనే లూకాసువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఈ నెరవేర్పును మనము చూద్దాం. ఇక్కడ ఈ నెరవేర్పుకు దేవుడు తెలియజేసిన సమాచారము, ఆ కన్యక ఎవరో చెబుతున్నాడు. ఆరవ నెలలో గాబ్రియలు దేవదూత గలిలయలోని నజరేత్ అనే ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అనే ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక వద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు. కాబట్టి కన్యక ఎవరో తెలియజేస్తున్నాడు. కన్యక ఎవరై ఉండాలట? దావీదు వంశానికి చెందినదై ఉండాలి. ఈ ప్రపంచంలో చాలామంది కన్యకలు ఉన్నారు, చాలామంది, చాలా గోత్రాలు ఉన్నాయి, వంశాలు ఉన్నాయి. వీటన్నిటిలో మరి ఆ కన్యక ఎవరై ఉండాలంటే దావీదు గోత్రానికి వంశానికి చెందినదై ఉండాలి. దావీదు యెషయా యొక్క కుమారుడు. యెషయాకి ఎనిమిది మంది కుమారులు. ఎనిమిది మందిలో ఒక దావీదు గర్భానే పుట్టబోతున్నాడు.
యెషయా యొక్క ఎనిమిది మంది కుమారుల్లో ఒక దావీదు గర్భానే, దావీదు కూడా ఇరవై ఒక్క మంది కుమారులు ఉన్నారు. వారిలో కూడా పిల్లరా ఇక్కడ ఇద్దరు ఉన్నారు, సొలొమోను వల్ల ఒకరు, నాతాను వల్ల ఒకరు. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ కన్యక దావీదు గోత్రానికి చెందినదై ఉండాలి. అందుకనే ఆ దావీదు యూదా గోత్రానికి చెందినవాడు. యాకోబు యొక్క పన్నెండు మంది కుమారులు యూదా నాలుగవ వాడు. కాబట్టి యాకోబు గర్భాన పుట్టాలంటే పన్నెండు మంది కుమారుల్లో పుట్టడు, వారిలో ఒక గోత్రాన్నే, అదే యూదా గోత్రము. కాబట్టి ఆ కన్యక దావీదుకు చెందినదై ఉండాలి, ఆ దావీదు యూదా గోత్రానికి చెందినవాడై ఉండాలి. కాబట్టి యాకోబు యొక్క పన్నెండు మంది కుమారుల్లో రూబేను కానీ, షిమేను కానీ, లేవి కానీ లేరు. అలాగే మిగతా ఆ పదకొండు గోత్రాల్లో ఎవరు కూడా పుట్టడానికి వీలు లేదు. ఒక యూదా గోత్రంలోనే పుట్టాల్సిన అవసరత ఏర్పడింది. కాబట్టి ఆ కన్యక ఎవరంటే యూదా గోత్రానికి చెందినదై ఉండాలి. అనగా యాకోబు కుమారులలో పన్నెండు వాళ్ళు పన్నెండులో నాలుగో వాడై నాలుగవ కుమారుని చెందినవాడై ఉండాలి. ఆ యొక్క యూదా గోత్రంలో కూడా మరి యెషయా యొక్క పన్నెండు మంది కుమారులు కాకుండా మరి దావీదు గర్భాన వచ్చిన వారై ఉండాలి. కాబట్టి ఆ కన్యక ఎవరట రాయబడుతుంది, దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక వద్దకు దేవుని చేత, ఆ కన్యక పేరు అది. కాబట్టి కన్యక గర్భవతి కారటంలో వెనక పిల్లరా ఒక మహత్తరమైనటువంటి ప్రణాళిక ఉంది. అది దేవునికి మాత్రమే సాధ్యం. ఆ విషయం మరియ కూడా చెప్పింది. ఏమంటుందంటే ముప్పై నాలుగులో, నేను పురుషుని ఎరుగునదాన్ని. ఇది ఎలా సాధ్యము? అవును, ఇది జరగదు పిల్లరా. ఈనాడు స్టెట్టి పిల్లలు లేని వారికి పరీక్షలు చేసి వారికి పిల్లలు ఇస్తున్నారు. ఎలాగంటే పిల్లరా, మరి లోకంలో ఉన్న వేరే ఒక పురుషుని యొక్క బీజకణం తీసి వేరే పరీక్షలానికలో ప్రవేశపెట్టి అక్కడ డెవలప్ చేసి తిరిగి ఆ తల్లి గర్భంలో ప్రవేశపెడతారు. తన భర్త వాళ్ళ పిల్లలు లేక పుట్టడం కుదరకపోతే ఇంజక్షన్ చేసి చేస్తారు. దాన్ని ఇంజక్షన్ అంటారు. అది తెలియదు చాలామందికి. కాబట్టి ఇంజక్షన్ ఇంజక్షన్ అనగా వేరే పురుషుని యొక్క జీవకణాన్ని తీసి ఆ యొక్క పరీక్షలో అభివృద్ధి చేసి తర్వాత తల్లి గర్భంలో ప్రవేశపెడతారు. కాబట్టి పురుషుని యొక్క బీజ కణం లేకుండా ఏ వైద్యుడు కూడా మరి ఆ గొడ్రాలకు కానీ లేకపోతే కని ఆ స్త్రీలకు సంతానం ఇవ్వటము అసాధ్యము. కాబట్టి ఇక్కడ మనము తల్లి మరి అంటుంది, నేను పురుషుని మరి ఎలా జరుగుతుందంటే ఒక కారణం వల్ల. అదేంటంటే దేవునికి, అందుకని దేవదూత చెప్పాడు ముప్పై ఐదులో, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను. కాబట్టి పుట్టాలంటే పురుషుని ప్రమేయం లేకుండా పిల్లరా దేవుడే నీ గర్భాన పుట్టబోతున్నాడు. అది కాబట్టి కన్యక జన్మించడం అంటే దాని వెనుక పరిశుద్ధాత్మ మీదకి రావటము దేవుని శక్తి. దేవుని శక్తి అంటే ఎవరు అనుకున్నావు? యేసుక్రీస్తే. అర్థమైందా? కాబట్టి యేసుక్రీస్తు దేవుని యొక్క శక్తి, దేవుని జ్ఞానము, దేవుని బలము, దేవుని ముఖము, దేవుని ప్రతిబింబము. కాబట్టి దేవుని యొక్క వాక్కు అది ఓంకార స్వరూపుడు యేసుక్రీస్తు వారు. ఆయనే ఆమె గర్భంలోకి వెళ్ళాడు. అది దేవుడే ఆత్మస్వరూపిగా, యేసుక్రీస్తు వారు ఆత్మస్వరూపిగా, వాక్యం అన్న యేసుక్రీస్తు వారు దేవుని శక్తి, దేవుని జ్ఞానము కలిగి ఉన్న ఆయన తల్లి గర్భంలోకి పరిశుద్ధాత్మ ద్వారా ప్రవేశపెట్టబడి ఆయన జన్మించటము. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా జన్మిస్తా జన్మించాడంటానికి మూడు ఆధారాలు చెప్పాడు. ఒకటి లూకా సువార్తలు ఇక్కడ దేవదూత చెప్పాడు. అదే దేవదూత మత్తయి సువార్తలో కూడా యోసేపుకు తెలియజేశాడు. మరియ గర్భవతి అయిన తర్వాత యోసేపు తెలుసుకున్నాడు, ఆమెను విడిచిపెట్టాలని తలంచాడు. దేవదూత యోసేపుకు ప్రత్యక్షమై చెబుతున్నాడు. పద్దెనిమిది వచ్చిన మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిది అంటున్నాడు, యోసేపుకు ప్రదానము చేయబడిన ప్రదానము చేయబడి వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భ మరియ గర్భవతి అయింది ఎవరి వలన? ఎవరు ఎవరి వలన? పరిశుద్ధాత్మ వలన, అది దేవుని వలన, దేవుని ద్వారా అని యోసేపుకు తెలియదు. దేవదూత కనబడి కలలో యోసేపుకి చెబుతున్నాడు. యోసేపు ఎందుకంటే మరియని విడిచిపెట్టాలని ఉద్దేశించాడు. రహస్యంగా పది మందిలో పెట్టడం ఆయన ఒప్పుకోలే, ఎందుకంటే మరియా నీతివంతురాలు కాబట్టి యోసేపు కూడా నీతివంతుడే. కానీ గర్భం ఎలా వచ్చిందో తెలియదు. గర్భం రావటం పురుషుని వల్ల జరుగుతుంది, మరి ఒక మార్గము ఎందుకని చెప్పేసి పది మందిని పెట్టడం ఇష్టం లేక రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నప్పుడు దేవుడే తన దేవదూతను పంపి మరి యోసేపు కలలో చెప్పాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఇరవై వచనములో, దూత అంటున్నాడు, అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుని యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకము, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మలన. కాబట్టి మూడు సార్లు మత్తయి ఒకటి పద్దెనిమిదిలోను అలాగే ఒకటి ఇరవైలో రెండు సార్లు ఉంది, లూకా మరి ఒకటి ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో మరోసాట మూడు సార్లు ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ వలన జన్మించిన. కాబట్టి కన్యకి జన్మించడం అంటే పరిశుద్ధాత్మ ద్వారానే జరిగింది. అది కన్యకలు ఎవరు కూడా పురుషుల సమయం లేకుండా పిల్లలు పుట్టరు, అది సృష్టిలోనే లేదు, అది అసాధ్యము, అది కుదరని పని.
కాబట్టి పిల్లరా, ఆమె గర్భం ధరించాలంటే ఎవరో ఒక పురుషుని యొక్క ప్రేమ తప్పనిసరిగా అవసరము. అలా లేకుండా ఎవరు జరగల. ఒకే ఒకటి దేవుడే మరే గర్భాన జన్మించాడు. ఇది మానవ ప్రమేయం కాదు, దేవుని యొక్క ప్రమేయం, పరిశుద్ధాత్మ వలన. కాబట్టి కన్యక గర్భవతి కుమారుని కనటం వెనుక దేవుని యొక్క ఉన్నాడు. రెండవది పిల్లరా, ఆమె ఎక్కడ జన్మించాలట? ఆయన ఎక్కడ జన్మిస్తాడట? బెత్లెహేములో. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనములోను మీకా ఐదు రెండులో రాయబడి ఉన్నది. యూదయ బెత్లెహేములోనే యూదా ప్రధానులలో నువ్వెంత మాత్రము. కాబట్టి ఎక్కడ పుడతాడట? బెత్లెహేములో. ఈ మత్తయి రెండు ఐదులో ఈ వచనాలు ఉన్న చూసా, యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమే దానివి కావు అని ఈ పదాలు ఇవి ఎక్కడే అనుకున్నావు? మీకా ఐదు రెండు. ఇక్కడ మీరు మీకా ఐదు రెండు రాసుకోండి పెన్నుతోటి. ఈ ప్రవచనం మీకా ఐదు రెండు రాసుకోండి. అది మత్తయి రెండు ఐదులో ఉన్న ఈ వచనము మీకా ఐదు రెండులో ఉన్నది. ఇది ప్లేస్ అన్నమాట. అర్థమైందా? మీకా ఐదు రెండు. అలాగే మత్తయి ఒకటి ఇరవై రెండులో ఉన్న ప్రవచనము, ఇదిగో కన్యక గర్భవతి ఆయనకి ఇమ్మాలనే పేరు. ఇది ఎక్కడిదనుకున్నా? యెషయా ఏడు, అక్కడ యెషయా ఏడు పద్నాలుగు రాసుకోండి. మత్తయి ఒకటి ఇరవై రెండులో ఉన్న ప్రవచనము కన్యక గర్భవతి కుమారుడు అనే ప్రవచనము యెషయా ఏడు పద్నాలుగు, అక్కడ యేసు ఏడు పద్నాలుగు రాసుకోండి. కాబట్టి రెండో ప్రవచనము ప్లేసు ప్లేసు అది మత్తయి సువార్త రెండు ఐదులో ఉన్న ప్రవచనము మీకా ఐదు రెండులోది, ఇది మీకా ఐదు రెండు. కాబట్టి రెండు ప్రవచనాలు వచ్చినాయి. కన్యక వచ్చింది, అలాగే స్థలం కూడా యెషయా ఏడు పద్నాలుగు ప్రకారంగా జరిగింది ఆ కన్యక మరియని. అలాగే ఆయన ఎక్కడ జన్మించాలంటే బెత్లెహేములో. అందుకనే ఆయన బెత్లెహేములోనే జన్మించాడు. అది మీకా ఐదు రెండు ప్రకారంగా జరిగింది. మత్తయి రెండు ఐదులో రాయబడి ఉన్నది. దీనికి మరొక నెరవేర్పు లూకా సువార్త రెండో అధ్యాయంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఆమె గర్భవతి అయింది, నిండు సోలాలు. కానీ వారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? యేసు మరియలో బెత్లెహేములో లేరు, నజరేతులో ఉన్నారు. బెత్లెహేము నజరేతుకు నూట పది మైళ్ళు పైనే ఉంది. మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వస్తారు? రారు. మరి ఏం జరగాలంటే దేవుడు మరలా మరొక రాజును ప్రేరేపించాడు. అతడే కైసరు ఔగుస్తు. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనము. ఆ దినములలో సర్వలోకమును ప్రజాసంఖ్య కైసరు ఔగుస్తు వలన. కాబట్టి కైసరు ఔగుస్తుకు ఎలా వచ్చిందా తలంపు? ప్రజాసంఖ్య రాయాలని దేవుడే ప్రేరేపించాడు. మనుషులు చెబితే యేసు మరియలు అక్కడికి వెళ్ళరు.
బెత్లెహేముకు వెళ్ళరు. కాబట్టి దేవుడే రాజులను ప్రేరేపించాడు. కైసరు ఔగుస్తును, రోమా చక్రవర్తిని. ఈ కైసరు ఔగుస్తు అంటే ఎవరు అనుకున్నావు? మన క్యాలెండర్లో ఉన్న ఆగస్టు చక్రవర్తి ఈయన. అది కైసరు ఔగుస్తు అన్న ఆగస్టు చక్రవర్తి అన్న ఒకటే. కాబట్టి కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ, కాబట్టి ఆయన ఆజ్ఞ చేశాడు. ఆయన కింద ఉన్న గవర్నరు ఈ కురేనియా సిరియా దేశానికి గవర్నర్ ఉన్నాడు ఆ కాలంలో ఆయన జారీ చేశాడు. కాబట్టి వాళ్ళంతా ప్రజా సంఖ్య కొరకు వెళ్ళిపోవటము జరిగింది. అందుకనే యోసేపు కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు మరి ఆయన దావీదు గోత్రములో వంశములో పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి అయిన మరియతో కూడా ప్రజా సంఖ్యలో రాయటకు నజరేతులో నుండి యూదయలోని బెత్లెహేము దావీదు ఊరికి వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవదినములు నిండిన గనుక తన తొలిసూలి కుమారుని కని పొత్తిగుడ్డతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందు పశువుల తొట్టిలో. కాబట్టి పిల్లారా, ఈ ప్రవచనము నెరవేరి, స్థలం యొక్క ప్రవచనము నెరవేరింది. రెండు ప్రవచనాలు నెరవేరిపోయాయి. ఇప్పుడు మూడో ప్రవచనము, ఆయన పుట్టినప్పుడు నక్షత్రం ఉదయించి నేను జ్ఞానులు చెప్పారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనము, రాజనే హేరోదు దినముల యందు యూదాదేశ బెత్లెహేములో యేసు పుట్టిన పింపట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజింప. అది కాబట్టి రెండో ప్రవచనము, ఆ మూడో ప్రవచనము నక్షత్రం. ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రము వస్తుంది. అది యూదుల రాజు పుట్టినప్పుడే ఆ నక్షత్రము పిల్లారా వస్తుంది. అది సింహరాశిలో కలుస్తుంది. కన్యరాశిలో ఉన్న నక్షత్రము సింహరాశిలోకి వస్తుంది. అది నేను ఈ యొక్క లేఖనాలు బట్టి ఆకాశంలో నక్షత్రాలను, ఆ రాశులను నేను నెట్లే కొట్టి చూశాను. ఎంత అద్భుతంగా ఉందంటే పిల్లారా, మహాశ్చర్యంగా ఉంది. కన్యారాశి మనం చూస్తాం. కన్యారాశి అనగా ఒక స్త్రీ ఒక పురుషుడు నిలబడ్డ స్థితి కన్యారాశి అంటాడు. సింహరాశి అనగా భూమిలో సింహం ఎలా ఉంటుందో ఆ ఆకారముతో ఆకాశంలో నక్షత్రాలు కలిసి ఉంటాయి. అది కన్య, అది సింహరాశి. కన్యరాశి అనగా స్త్రీ పురుషులు వారు నిలబడి ఉంటారు, దాన్ని కన్యారాశి అంటారు. ఆ కన్యారాశిలో ఒక నక్షత్రము కదిలి సింహరాశిలోకి వచ్చేసింది. ఆ నక్షత్రము యేసుక్రీస్తు. ఆ నక్షత్రం ఎప్పుడు కదులుతుందంటే కన్యరాశిలో నక్షత్రం సింహరాశిలోకి రావాలంటే పిల్లరా, అది ఆయన పుట్టినప్పుడే. ఆ సింహము ఎవరంటే యూదా గోత్రపు సింహము. అది ప్రవచనం ఎక్కడుందంటే సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలలో బిలాము చెప్పాడు ప్రవచనము. బిలాము ప్రవక్త, ఆయన ఇంకా దేవునికి దూరం కాకుండా మును మునిపే ఈ ప్రవచనము బిలాముకు వచ్చింది. సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో రాయబడింది. గట్టి చదమ్మా.
ఇరవై నాలుగు సంఖ్యాకాండ ఇరవై నాలుగు అధ్యాయము పదిహేను వచనము. ఆ బెయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి, కన్నులు తెలిసిన వానికి వచ్చిన దేవోక్తి, దేవవాక్కులు వినిన వాని వార్త, మహోన్నతుని విద్య వెరిగిన వాని వార్త, అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తిని దర్శనం పొందెను. ఆయన చూస్తున్నాను కానీ సమీపంలో ఉన్నట్టు కాదు, ఆయన చూస్తున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు. ఆ నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేలులో. కాబట్టి నక్షత్రం ఎక్కడ ఉదయిస్తట? యాకోబులో. కాబట్టి రాజదండం ఇశ్రాయేలు నుండే. కాబట్టి పిల్లరా, ఇక్కడ ఆ రక్షకుడు లేక రాజు అనేవాడు యూదా గోత్రంలోనే పుడతాడు. ఆయన పుట్టినప్పుడు నక్షత్రం ఒకటి ఉదయిస్తుంది, కనపడుతుందని బిలాము ప్రవచనము చెప్పాడు. కాబట్టి యూదా గోత్రపు సింహము యేసుక్రీస్తు వారు. ఈ మాట ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదహారు వచనములో యేసు ప్రభుకి ఇవ్వబడ్డ రెండు బిరుదులు, రెండు పేర్లు ప్రత్యేకంగా ఉన్నాయి. వాటిని ఇక్కడ మనం చూస్తాం. సంగ్రముల కోసము ఈ సంగతుల గురించి సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతని పంపి ఉన్నాడు. యేసు ప్రభు తన దూతను పంపాడు. అది యోహాను గారికి చెప్పాడు, ప్రవక్తలు చెప్పాడు. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ అది. కాబట్టి యేసు ప్రభు ఎవరంటే దావీదుకు వేరు చిగురు, అంటే దావీదు యొక్క వంశములో నుండి వస్తాడు. ఆ వేరు చిగురే, ఆ వేరు ఎవరంటే పిల్లరా, ఆ వేరు యొక్క చిగురు యేసుక్రీస్తు. అనగా ఆ గోత్రములో పుట్టిన స్త్రీ కన్య కొంత చూసావు, ఆమె గర్భాన పుడతాడు. అది వేరు యొక్క చిగురు, కన్యక గర్భాన పుడతాడు. ఆ చిగురే యేసు క్రీస్తు. కాబట్టి నేను ఎవరినంటే దావీదు యొక్క వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కను. యేసు ప్రభు వేకువ చుక్క, నక్షత్రము, ఉదయించే నక్షత్రము. ఈ ప్రవచన పిల్లరా, మళ్ళా ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయములో ఇక్కడ దూతల్లో ఒకరైన, పెద్దల్లో ఒకరైన ఒక విషయం చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఆ గ్రంథాన్ని విప్పటానికి ఒకరున్నారు, వారు ఎవరో చెబుతున్నాడు. ఐదవ అధ్యాయం ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం ఐదవ వచనము. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము. గట్టిగా సభలు కూడా దేవుని మహిమపరుచుకున్నాం. కాబట్టి యేసుక్రీస్తు పుట్టినప్పుడు నక్షత్రం ఉదయిస్తుంది. కాబట్టి కన్యకా రాశిలో ఉన్న నక్షత్రము సింహరాశిలోకి వస్తుంది. ఆ సింహరాశి యేసుక్రీస్తు. సింహరాశిలో ఉన్న నక్షత్రాలన్నీ మనమే. ఆ సింహరాశికి అధికారి యేసుక్రీస్తు. ఆ సింహరాశిలో నక్షత్రాలన్నీ మనమే. కాబట్టి కన్యరాశిలో ఉన్న ఆ కన్యక మానవులకి సూచిస్తుంది అన్నమాట, మానవుల సమూహాన్ని సూచిస్తుంది. కాబట్టి ప్రియులారా, మానవులో ఉంచి ఒక నక్షత్రము సింహరాశిలోకి రావటం అంటే మానవుడిగా దేవుడు పుట్టి సింహరాశిలోకి వస్తుంది. అలాగే ప్రియులారా, ఆ సింహరాశి కన్యరాశి కింద ఇంకొకటి ఉంది, భయంకరమైనటువంటి ఘట సర్పము. దీనికి ఒక రాశి ఉంది. పిల్లరా, మీరు ఆకాశ యొక్క గూగుల్లో కొడితే ఖచ్చితంగా అది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అన్నమాట. అది మహాఘట సర్పము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పుట్టినప్పుడు నక్షత్రము ఉదయిస్తుంది, అది నెరవేర్చబడినది. కనుక ఆ నక్షత్రాన్ని బట్టే జ్ఞానులు ప్రభువును చూడటానికి వచ్చి ఉన్నారు. ఈ దినమున ఈ మూడు ప్రవచనాల నెరవేర్పు మనం చూసాం. మిగతా నెరవేర్పు రేపు ధ్యానం చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. అందరం లేచి నిలబడితే ప్రార్థన చేసుకొని దేవుని ఆశ్రయంతో సెలవు తీసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. క్రీస్తు యొక్క పుట్టుకలోనైనా నెరవేరుతున్నటువంటి ప్రముఖమైన ఏడు ప్రవచనాలు మేము చూసాం. ఒకటి కన్యక జన్మించటం, యెషయా ఏడు పద్నాలుగు ప్రకారంగా అయ్యా తండ్రి లూకా ఒకటి ఇరవై ఆరులోను ముప్పై ఐదు ముప్పై ఆరులో ప్రభా నెరవేరినది. మత్తయి నాయన ఒకటి పద్దెనిమిదిలోను ఇరవైలోను నెరవేరి ఉన్నాయి. నీకు స్తోత్రాలు. అలాగే నా తండ్రి అయా రెండవ ప్రవచనమునైనా ఆయన బెత్లెహేములో జన్మించాలి. మీకా ఐదు రెండు ప్రకారంగా రెండు మత్తయి రెండు ఐదులోను లూకా రెండు ఒకటి నుంచి ఐదు వచనాల్లో నెరవేర్పు జరిగింది. అందుకని రాజులను ప్రేరేపించి ప్రజా సంఖ్య పేరట వారు బెత్లెహేము వెళ్ళేటట్లు చేసి ఉన్నారు. మూడవ ప్రవచనమునైనా ఆయన జన్మించినప్పుడు నక్షత్రం యాకోబులో ఉదయిస్తుంది. యాకోబు గర్భాన పుట్టబోయే ఆ పన్నెండు మందిలో యూదా గోత్రంలో పుట్టబోయే ఆ యొక్క సింహరాశిలోనైనా ఆ వ్యక్తిని ప్రభా క్రీస్తునైనా సూచిస్తున్నట్లుగా మేము చూసాం. కనుక ఆ నక్షత్రం యేసు క్రీస్తుదని జ్ఞానులు చెప్పారు. నిజమే, వారు చెప్పటం వెనుక ప్రవచనాలు ఉన్నాయి. మీకా ప్రవక్త చెప్పిన ప్రవచనము ఆయా మత్తయిలో నెరవేరింది తండ్రి, నీకు స్తోత్రాలు. కనుక నాయన ఈ మూడు ప్రవచనాలు మేము చూసి ఉన్నాం, కృతజ్ఞత చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలమందు నాయన ప్రభా మీ దాసులు ప్రార్థన ఆలకించి ఇంకా లేఖనాల నెరవేర్పులో నీ బిడ్డల యొక్క మనోనేత్రాలను వెలిగించండి. అయా భూలోకంలో ఉన్న ఈ జంతువులు అయా మీకు ప్రభా సాదృశ్యంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. భూలోకంలో సింహము క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. ఆకాశంలో నక్షత్రాలకు సముదాయాలు అయా అందులో కూడా ప్రభా మానవులకు సాదృశ్యంగానే కనబడుతున్నాయి, సూచనలుగా కనపడుతున్నాయి. వీటి వెనుక నీ మహాజ్ఞానం ఉంది తండ్రి. కనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దయగల మా ప్రభా అయా ఇంకా రక్షణ మారు మనసు లేని బిడ్డలు మారు మనసు పొంది అయా నాయన సింహరాశిలో నాయన ఉన్న యేసుక్రీస్తును మేమందరము చేరుకునే భాగ్యము అయా దయ దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల మా ప్రభా నాయన, సాతాను రాజ్యంలో కాకుండా అయా క్రీస్తు రాజ్యములోకి మేము వచ్చుట కృప దయచేయండి. అందుకని నాయన పాపంలో ఉన్న మానవులను విడిపించటానికి నువ్వు మానవుడిగా పుట్టి అయా నాయన మా కొరకు ఈ లోకాన్ని దిగి వచ్చావు. దేవుడుగా ఉండి నాయన మా కొరకు వచ్చి ఉన్నావు. నీకు స్తోత్రాలు. కనుక అయా పరిశుద్ధాత్మ ద్వారా మరి జన్మించిందంటే అది నీ వల్లే సాధ్యమైంది తండ్రి. ఈ లోకంలో మరి ఎవరు కాదు నాయన, నీవే మానవుడిగా తల్లి మరే గర్భములో నాయన జన్మించి మా కొరకు లోకానికి వచ్చావు. కనుక నిన్ను పూజించుట ఆరాధించుట మా భాగ్యము నాయన. కనుక ఈ భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఇంకా లోకంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు బిడ్డల తమ అగ్ అవివేకని అజ్ఞాన్ని తొలగించుకొని ప్రభా సాతాను బంధంలోంచి విడిపించబడిన ఆయన నేను నమ్ముకొని మారు మనసు పొంది ప్రభా ఆనందాన్ని పొందే భాగ్యం, నిత్య జీవాన్ని పొందే భాగ్యము, పరలోకాన్ని చేరుకునే భాగ్యం కలుగు చేయమని మా ప్రభు రక్షకుడు క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూలోకమందు నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధన చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధను క్షమించండి. శోధనలో తేక కీడు తప్పించండి. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సదా దేవుని మీకు తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. God bless you.